Welcome to Vision five T V. Social మీడియాలో శనివారం ఆదివారం నుంచి ఓ వీడియో తెగ ట్రెండ్ అవుతుంది. కొంతమంది ఆకతాయిలు ఇన్స్టాగ్రామ్ వీడియోలు కాల్లో మీట్ అయ్యి పిచ్చి వాగడంతా వాగేస్తున్నారు. అడ్డదిడ్డంగా కామెంట్లు పెట్టి రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు. వావి వరుస మర్చిపోయి ఇష్టం వచ్చినట్లుగా కామెంట్లు పెడుతున్నారు. చిన్నపిల్లలు, తండ్రి కూతుళ్ళు అని రిలేషన్ పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలు తెగ వైరల్ అవడంతో సెలబ్రిటీలు స్పందించారు. ముందుగా సాయి ధరమ్ తేజ్ స్పందించారు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని తెలంగాణ ఏపీ ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టాడు. సీఎం, డిప్యూటీ సీఎంలకు ట్యాగ్ చేశారు. తెలంగాణ సీఎం, డిప్యూటీ సీఎంలు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇక తాజాగా సదరు వ్యక్తి ఆ వీడియో మీద మంచు మనోజ్ స్పందించాడు. హనుమంతు అనే వ్యక్తిని గత ఏడాది ఇన్స్టాగ్రామ్ ద్వారా సంప్రదించానని మంచు వినోద్ అన్నాడు. మహిళలు ఎదుర్కొంటున్న వివక్ష దారుణాల మీద పోరాడేందుకు ఈ వ్యక్తి తన ఇన్స్టాగ్రామ్ ద్వారా సాయం చేస్తాడేమో అని గత ఏడాది సంప్రదించాడంట. కానీ ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదంట. కానీ ఇప్పుడు ఇలాంటి వీడియోలతో కనిపించాడని, అతనితో చేసిన మెసేజ్లు, స్క్రీన్ షాట్స్ ఉన్నాయని, వాటిని అవసరమైనప్పుడు పంపిస్తానని ఇటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు, టెక్సస్ ప్రభుత్వానికి ఇండియన్ యుఎస్ ఎంసీఏ ట్యాగ్ చేశారు మంచు మనోజ్. పి హనుమంతు నిన్ను వదిలే ప్రసక్తి లేదు, అమ్మ తోడు అంటూ వార్నింగ్ ఇచ్చాడు మంచు మనోజ్. ఈ పి హనుమంతు తల్లిదండ్రుల సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నాడంట. ఐఏఎస్ అధికారి, జడ్జిలు ఉన్న కుటుంబం నుంచి వచ్చిన హనుమంతు ఇలాంటి పనులు చేస్తూ కుటుంబం పరువు తీస్తున్నాడని నెటిజన్లు దుమ్మెత్తి పోస్తున్నారు. ఇతగాడి చేష్టల వల్ల తల్లిదండ్రులు డిప్రెషన్లకు వెళ్లిపోవడం తెలుస్తుంది. పి హనుమంతు మీద కఠిన చర్యలు తీసుకునే తెలంగాణ ప్రభుత్వం అడుగు ముందుకు వేసేలా కనిపిస్తుంది. ఈ ఘటనను అందరూ సీరియస్గా తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది.